ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా చలిగల్ గ్రామంలో రేపు జరగబోయే గణేష్ నవరాత్రుల సందర్భంగా ఫ్రీడమ్ ఫైటర్స్ యూత్ వారి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులందరూ పాల్గొన్నారు.
2015 నుంచి 2025 దాకా 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో ఈసారి గణనాథుని చాలా గ్రాండ్గా తీసుకుపోతున్నాం. సో దీనికి స్వాగతం పలకడానికి మేము ఈరోజు ఆగమనం స్టార్ట్ చేసినాం. సో గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కే.
దీనికి పబ్లిక్ ఏమైనా సపోర్ట్ ఉందా?
పబ్లిక్ సపోర్ట్ అంటే పబ్లిక్ వ్యూవర్షిప్ అంటే పబ్లిక్ చూడడానికి సపోర్ట్ ఉంది. కాకపోతే ఫినాన్షియల్ అయితే మొత్తం మా మేమే.
మీదేనా మొత్తం ఇన్ఛార్జ్ అంతా?
సో మేము అందరం 10th classmate batch, చిన్నప్పటి నుంచి అందరం కలిసి ఉండి మేము అందరం వేసుకొని మేము మాది మేమే వేసుకొని ఇంత పెద్ద గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. సో
ఏం పేరు అన్న?
నా పేరు కళ్యాణ్ అన్న.
ఇంటి పేరు?
పడాల కళ్యాణ్ అన్న.
ఇది ఎక్కడికి వెళ్ళి తెచ్చిర్రు?
ఇది మేము నిజామాబాద్ దగ్గర ఉన్న పెర్కిట్ దగ్గర నుంచి తీసుకొస్తున్నాం.
ఇది ఎంత గణపతికి?
గణపతికి 1,40,000 అండి. ఓకే. సో ఈ గణపతిని తీసుకురావడం గల మెయిన్ కారణం ఏంటి అంటే 2015 నుంచి 2025 వరకు గల 10 సంవత్సరాల నుంచి మేము చాలా సక్సెస్ఫుల్గా ఎట్లాంటి గొడవలు లేకుండా, ఎట్లాంటి ప్రమాదాలు లేకుండా, ఎట్లాంటి స్పాన్సర్షిప్ లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని చందాలు అడగకుండా చాలా సక్సెస్ఫుల్గా ఓన్లీ యూత్ మెంబర్స్ మాత్రమే దీన్ని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి గల కారణం ఏంటంటే యువతలో ఎంతవరకు అయితే ఐకమత్యం ఉంటుందో అప్పుడే భవిష్యత్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఈ యొక్క గణపతి ఉత్సవాల నుంచి యూత్లో ఒక యూనిటీ అనేది క్రియేట్ కావాలని చెప్పేసి ఈ 10వ సంవత్సరం సందర్భంగా చాలా ఘనంగా మేము గణేషుని తీసుకురావడం జరుగుతుంది. 70 కిలోమీటర్ల అవతల నుంచి తీసుకురావడం జరుగుతుంది. ఎక్కడి నుంచి అయినా సరే తీసుకువచ్చేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా తీసుకుని రావడం జరుగుతుంది. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది జరగలేదు. ఇక ముందు కూడా ఎవరికి ఇబ్బంది జరగనీయం, జరగబోము.
Okay, thank you.
Twinkle, twinkle, little star. Superstar. Twinkle, twinkle, little star. Freedom fighter superstar. జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా.